Hi hello welcome back to our channel B N H Agriculture channel. ముందుగా రైతు మిత్రులందరికీ నమస్కారం. ఈరోజు మనం అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. తెలుసుకునే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేస్తే మీకు ఎప్పటికప్పుడు వీడియో వస్తుంటాయి. సో కొన్ని రాష్ట్రాల్లో అయితే పత్తి ధరలు పెరిగిన రైతన్నలు మంచి విషయమే. సో అదేవిధంగా మన రెండు తెలుగు రాష్ట్రాలైన తెలంగాణ మరియు ఆంధ్ర రాష్ట్రంలో అయితే పత్తి ధరలు పెరగాలి. పెరుగుతూనే పత్తి రైతులకు గిట్టుబాటు ధర వస్తుంది. సో వీడియోలో వెళ్ళిపోదాం. ముందుగా మనము గుజరాత్ రాష్ట్రంలో కనిష్ట ధర వచ్చి ఐదు వేలు, ఒక క్వింటల్ గరిష్ట ధర వచ్చి ఎనిమిది వేలుగా ఉన్నది. సో నిన్న చూస్తే ఏడు వేల ఎనిమిది వందలు ఉండేది, ఈరోజు అయితే ఒక రెండు వందలది పెరిగింది. గుజరాత్ రాష్ట్రంలో కింటాకు వచ్చి ఎనిమిది వేలుగా ఉన్నది. అండ్ హర్యానా రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేలుగా పలికి గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఆరు వందలుగా ఉన్నది. అదేవిధంగా కర్ణాటక రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఎనిమిది వేల ఎనభై తొమ్మిది రూపాయలుగా ఉన్నది. మరి క్వింటల్ గరిష్టంగా పత్తి ధర పదివేల నూట నలభై ఒక్క రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, మీకైతే డౌట్ రావచ్చు కర్ణాటక రాష్ట్రంలో ఎక్కడ ఉన్నది అని. ఇది చిత్రదుర్గ మార్కెట్లో అండి ప్రైజ్ ఉంది పదివేల నూట నలభై ఒక్క రూపాయి. చిత్రదుర్గ నుంచి అంటే కర్ణాటక నుంచి ఎవరైనా మన వీడియో చూస్తే సబ్స్క్రైబ్ ఎవరైనా కామెంట్ చేయండి. ఇకపోతే మధ్యప్రదేశ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల రెండు వందలు ఉన్నది. మహారాష్ట్ర రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు, గరిష్టంగా ఆరు వేల ఆరు వందలు. పంజాబ్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల తొమ్మిది వందలు మరి గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల నూట డెబ్బై ఉన్నది. రాజస్థాన్ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఏడు వేల ఐదు వందల యాభై రూపాయలు మరియు గరిష్ట క్వింటల్ పత్తి ధర ఏడు వేల ఏడు వందల యాభై రెండు రూపాయలు ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో కనిష్ట పత్తి ధర ఆరు వేల ఐదు వందలు మరి క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఒక వంద ఉన్నది. ఆధునిక వ్యవసాయ మార్కెట్లో కనిష్ట పత్తి ధర మూడు వేల తొమ్మిది వందల అరవై రూపాయలు, అదేవిధంగా క్వింటల్ గరిష్టంగా ఏడు వేల ఆరు వందల డెబ్బై రూపాయలు ఉన్నది. సో ఫ్రెండ్స్, అన్ని రాష్ట్రాల పత్తి ధరలు తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి. Thank you.